స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆనాటి మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న మా పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో ఉంచటం, జైల్లో ఉన్నప్పుడు కూడా రిమాండ్ ఖైదీగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని నానా ఇబ్బందులు పెట్టడం, ఆ ఇబ్బందులు కూడా ఆయన స్నానం చేయటానికి ఒక బకెట్ హాట్ వాటర్ అడిగితే దాన్ని పెద్ద రాద్ధాంతం చేయటం, ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. చంద్రబాబు గారు డే వన్ నుంచి గగ్గోలు పెడుతున్నారు. మేము ప్రతిపక్ష నాయకులుగా మేము గగ్గోలు పెడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చెయ్యరు, ఆయన అరెస్టు అక్రమం, జగన్మోహన్ రెడ్డి కావాలని కక్ష సాధింపు కోసమే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని మేము గగ్గోలు పెట్టాము. మా అధినేత అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయన కోర్టులో కూడా చెప్పడం జరిగింది, అక్రమ అరెస్ట్ ఇదని చెప్పి. లేదు సాక్ష్యాలు ఉన్నాయని చెప్పారు. ఆ సాక్ష్యం చెప్పిన వ్యక్తి కూడా ఆనాటి finance secretary P V Ramesh I A S, ఆయన చెప్పాడని చెప్పారు. తీరా ఎంక్వైరీ చేస్తే ఆయన చెబుతూ ఉన్నాడు, ఆ సాక్ష్యం ఏ సాక్ష్యాన్ని అయితే బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారో ఆ సాక్ష్యం నేను చెప్పింది కాదు, నేను పోలీసులకి ఆ విధంగా చెప్పలేదు, నేను చెప్పింది వేరు, పోలీసులు వ్రాసుకున్నది వేరు అని చెప్పి పివి రమేష్ గారు చెప్పటం జరిగింది. నేను అడుగుతున్నా జగన్ గారు, ఆ రోజు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఈనాటి ముఖ్యమంత్రి ఆనాడు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసింది అక్రమమే కదా, తప్పుడు అరెస్టే కదా. ఏ తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని మీరు కావాలని అరెస్టు చేయించినట్లు కాదా? రమేష్ గారి స్టేట్మెంట్ క్లియర్గా తెలిసిపోయింది కదా, నేను ఇచ్చింది కాదు. మరి ఎవరు రాశారు? ఎవరు తప్పుడు సాక్ష్యం రికార్డ్ చేశారు? ఎందుకు చేశారు అంటే కొల్లి రఘురామరెడ్డి అని ఆ రోజు సిట్టుకు అధ్యక్షత వహిస్తున్నాడు, ఒక దుర్మార్గమైన పోలీస్ అధికారి. జగన్ ఏది చెబితే అది, పట్టపగలు కూడా ఇది రాత్రి అని చెప్పేవాడు. జగన్ చెబితే అది రాత్రి అంటాడు ఆయన. అయ్యా కాదు ఇది పట్టపగలైనా కూడా లేదు మాకు జగన్ చెప్పాడు ఇది రాత్రి అంటాడు. అంతటి జగన్కి నమ్మకస్తుడైన ఉద్యోగస్తుడు ఆయన కొల్లి రఘురామరెడ్డి. నేను అడుగుతున్నా ఈ రోజున డీజీపీ గారిని, డీజీపీ గారిని ప్రశ్నిస్తున్న డీజీపీ గారు, మీకు పివి రమేష్ గారు లేఖ వ్రాసినారా లేదా? అయ్యా చంద్రబాబు గారు తప్పు చేశారని నేను అనలేదు, ప్రతి కేబినెట్ మీటింగ్లో ఇలాగే జరుగుతాయి, నిర్ణయాలు జరుగుతాయి, అమలు చేస్తామని చెప్పాము. అంతేగాని మీ పోలీస్ అధికారులు వ్రాసుకున్నట్లుగా, మీరు కేసు డైరీలో పార్ట్ వన్లో చెప్పినట్లుగా నేను ఆ సాక్ష్యం ఇవ్వలేదు అని పివి రమేష్ గారు ఎవరి సాక్ష్యం మీదైతే ఆధారపడి మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు చెంచల్ సారీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారో అది తప్పని తేలింది కదా. ఈ కొల్లి రఘురామరెడ్డి అనే ఒక దుర్మార్గపు పోలీస్ అధికారి కంకాట్ చేసిన, క్రియేట్ చేసిన, కల్పితంగా సృష్టించిన దొంగ కేసే కదా, తప్పుడు కేసే కదా మా అధినేత మీద. మరి డీజీ గారు ఏం చేయాలి? పివి రమేష్ గారు లేఖ వ్రాశారన్నప్పుడు ఆ లేఖను ఎఫ్ఐఆర్గా మీరు ఆ అధికారుల మీద కేసు రిజిస్టర్ చేయాలి కదా. పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తి, దేశ విదేశీ ప్రతినిధుల ప్రశంసలు అందుకున్న వ్యక్తి, ఏ అవినీతి మచ్చ ఏ కోశాన లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి అక్రమంగా చంచల్గూడ రాజమండ్రి.